Vasanthavallari స్వాగతం. ఈనాటి వసంతవల్లరిలో సుప్రసిద్ధ కథా రచయిత శ్రీ వారణాసి సుధాకర్ గారు రచించిన కథ మా బామ్మ బయోగ్రఫీ వింటారు. వైకుంఠేకాదశి వచ్చిందంటే మా కుటుంబం అందరికీ మా బామ్మ లక్ష్మీ నరసమ్మ గారు వైకుంఠ ప్రాప్తి పొందిన విధానం గుర్తొచ్చి తీరుతుంది. ఆ రోజున ఆవిడ తన 90వ ఏట వీధిలోకి దేవుడు పల్లకీ ఎక్కి ఊరేగింపుగా వస్తే పళ్ళెల్లో బియ్యం, బెల్లం ముక్క, 2 అరటిపళ్ళు, ఒక అగరత్తు పట్టుకుని వెళ్ళి ఇచ్చి దేవుడు ఆశీస్సులు తీసుకుని తిరిగి ఇంట్లోకి వస్తూ వీధి అరుగు మీదే కూలబడిపోయి సునాయాస మరణం పొందిన పుణ్యాత్మురాలు, ధన్యజీవి. ఏ బాధ పడకుండా, ఎవరినీ బాధ పెట్టకుండా ప్రాణం విడవడం అనేది ఒక వరం అని అందరూ భావిస్తారు, కోరుకుంటారు, దేవుడికి మొక్కుకుంటారు. అలాంటి వరాన్ని పొందిన మా బామ్మ మా అందరి కళ్ళల్లో ఇప్పటికీ కనిపిస్తూనే ఉంటుంది. ఆవిడ 1920 ప్రాంతంలో పుట్టినట్టు చెప్తూ ఉండేది. ఆవిడికి పుట్టిన తేదీ సర్టిఫికెట్టే లేదు. బామ్మ, నువ్వు ఎప్పుడు పుట్టావు అని మేము అడిగితే, గాంధీ గారు మా ఊరు వచ్చినప్పుడు మా అమ్మకి నొప్పులు మొదలయ్యాయిట, అప్పుడు మా నాన్న పరిగెత్తుకెళ్ళి మంత్రసాన్ని తీసుకొచ్చాట అని చెప్పేది. గాంధీ గారు ఎప్పుడు వాళ్ళ ఊరు వెళ్ళారో ఇప్పుడు మనం గూగుల్లో వెతకాలి. బామ్మ, నువ్వెంతవరకు చదివావు అని అడిగితే 6వ క్లాస్ ఆనర్సు అని చెప్పేది. ఆవిడికి చదువుకోవాలని చాలా కోరికుండేదిట. కానీ ఆ రోజుల్లో ఆడపిల్లలకి పుష్పవతి కాకుండానే పెళ్లి చేసేయాలనే సంప్రదాయాన్ని పెద్దలు నిక్కచ్చిగా పాటించేవారుట. అందుకని మా బామ్మకి 11వ ఏటనే శారదా యాక్ట్ నుంచి తప్పించుకోవడానికి యానాం తీసుకెళ్లి అక్కడ పెళ్లి చేశారట. అక్కడ ఫ్రెంచ్ వాళ్ల పాలన కాబట్టి ఆ చట్టం అక్కడ వర్తించదుట. అప్పట్లో నీకు నచ్చే తాతయ్యం చేసుకున్నావా బామ్మా అని అడిగితే, కాబోయే అత్తగారి వడ్డాణం నచ్చి చేసుకున్నాను రా అని చెప్పేది. మా బామ్మకి 13 ఏటే మా పెద్దత్తయ్య పుట్టిందట. వరుసగా 6గురిని కన్నా మా బామ్మ ఏనాడు చీది మూలిగి ఎరగదుట. అంత గొప్ప ఆరోగ్యం ఆవిడిది. గర్భవతిగా ఉన్నప్పుడు కూడా అన్ని పనులు చేసుకుంటూ, ఎడపిల్లల్ని చూసుకుంటూ, అత్తమామల్ని సేవిస్తూ గడిపేదిట. ఆవిడ చూసిన మొట్టమొదటి సినిమా చిత్తూరు నాగయ్య గారి గృహలక్ష్మిట. అప్పట్నుంచి ఆవిడ అభిమాన మెగా సూపర్ స్టార్ నాగయ్య, అభిమాన అందాల తార కన్నాంబ. కన్నాంబ అందాన్ని, డైలాగ్ డెలివరీని మొన్న మొన్నటిదాకా మెచ్చుకుంటూ ఉండేది. గృహలక్ష్మి సినిమాని ఆ రోజుల్లో యూత్ 10-15 సార్లు చూసేవారట. మా బామ్మ అప్పుడప్పుడు తమ కాలం నాటి సినిమా డైలాగుల్ని చెప్తూ ఉండేది కూడాను. ఒక సినిమాలో హీరోయిన్ కాంచనమాల తలుపు చాటు నుంచి హీరోతో, కాఫీ ఉప్మా రెడీ సార్ అని భర్తతో సరసమాడితే నాటి మేటి శృంగార నాయకుడు నాగయ్య తినడానికి మేము రెడీ సార్ అంటాట. ఇంకా ఆ రోజుల్లో ఆ అత్యంత రొమాంటిక్ డైలాగ్ని అలనాటి యూత్ అందరూ వైరల్ చేసేసి తరచుగా దాని గురించే చెప్పుకునేవారుట. తరువాతి రోజుల్లో మా బామ్మకి మల్లీశ్వరి నుంచి భానుమతి అభిమానతారైపోయిందిట. ఏ నోట విన్నా ఆ పాటలే, ఆ సినిమా కబుర్లేనట. చాలా కాలం మా బామ్మే మా ఇంటి భానుమతి అయిపోయి మల్లీశ్వరిలో భానుమతి పాటల్ని ముక్కుతో పాడేసి యథాతథంగా దింపేసేదిట. ఇంకా ఆవిడికి 40 ఏళ్ళొచ్చేసరికి మా తాత అనారోగ్యంతో చనిపోతే ముగ్గురు పిల్లల్ని పోషించే బాధ్యత ఆవిడ మీద పడింది. ఆవిడ చాలా బాధపడింది, కానీ కృంగిపోలేదు. అంతకుముందే ముగ్గురు కూతుళ్ళకి మా తాతే పెళ్ళిళ్ళు చేసేశాట. ఎప్పుడూ పాజిటివ్ దృక్పథంతోనే ఉండేది, ఆలోచించేదిట. తనకొచ్చే పెన్షన్ డబ్బులతోనే సొంతింట్లోనే ఉంటూ ముగ్గురు పిల్లలకి చదువులు పెళ్ళిళ్ళు చేసి తన బాధ్యత తీర్చుకుంది. పెద్ద కొడుకైన మా నాన్న తల్లికి అన్ని విధాలా అండగా నిలబడ్డాట. అప్పట్లో మా చుట్టాల్లో కొందరు పెద్దవాళ్లు పాతకాలపు సదాచారాలు పాటించమని, మా బామ్మకి శిరోముండనం చేయించడం వంశాచారమని ఒత్తిడి తెస్తే మా బామ్మ ఎదిరించి నిలబడిందిట. నా జుట్టు ఆయనతో రాలేదు, ఆయనతో పోదు అని నిక్కచ్చిగా చెప్పిందిట. పోయిన వాళ్ల పట్ల ప్రేమ గౌరవం ఉండాలి కాని మధ్యలో మత పెద్దలు తెచ్చిన పురుషాధిక్య ఛాందస కట్టుబాట్లకు ఆవిడ మొదట్నుంచీ వ్యతిరేకమట. ఆచారాలు నియమ నిబంధనలు మనుషుల మంచి కోసం పెట్టినవే గాని బాధ పెట్టడం కోసం కాదు అని, ఆచారాలని కాలానుగుణంగా అవసరాలని బట్టి మార్చుకోవాలి అని నిక్కచ్చిగా చెప్పగలిగిన సంస్కరణవాది ఆవిడ. ఆవిడ ఎలిమెంటరీ స్కూల్ దాటి చదువుకోకపోయినా అన్ని విషయాల మీద చాలా బాగా మాట్లాడేది. భారత భాగవత రామాయణాలన్నీ చదివేసింది. పురోహితులకు కూడా రానన్ని మంత్రాలు చదివేది. మా చిన్నప్పుడు ఆవిడ పక్కనే చేరి బామ్మ కథ చెప్పవు అని అడగడమే ఆలస్యం. రామాయణము, భారతము, భాగవతం, కాశీ మజిలీ కథలు, పంచతంత్రం కథలు, ఇంకా ఎన్నో కథలు ఎంత బాగా చెప్పేదో. కానీ షరతులు వర్తించేవి. అందరి పిల్లలు 9:00కల్లా పడుకోవాలి, పొద్దునే లేవాలి. మా అమ్మా నాన్నల కంటే మా బామ్మంటేనే మాకు భయము, భక్తి. తిట్టేది కాదు, కొట్టేది కాదు, కంటి చూపుతోనే నిలబెట్టేసేది. ఆవిడ చెప్పిన నీతి చంద్రికలు, క్రమశిక్షణా పద్ధతులే మేము మా పిల్లలకు అందించాం. ఆవిడ చెప్పిన కథల్ని ఇప్పటికీ మా మనవలకి చెప్తున్నాం. మా పిల్లలు పెద్దమామ్మగారి కథ చెప్పండి అని అడిగితే ఆవిడ జీవిత కథని రాణి రుద్రమదేవి, మగువ మాంచాల లెవెల్లో చెబితే వీళ్ళు ఆసక్తిగా వినేవారు.
మా బామ్మకు ఆరోగ్య సూత్రాలు చాలా బాగా తెలుసు. ఆవిడ స్వయంగా పాటించడమే కాదు, తన పిల్లలు మనవల చేత కూడా పాటింపజేసేది. తనకెప్పుడైనా చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వస్తే చిట్కా వైద్యాలతో నయం చేసుకునేది. డాక్టర్ దగ్గరికి వెళ్ళిన సంఘటన నేను చూడలేదు. బీపీ, షుగరు, కాళ్ల నొప్పులు ఆవిడికి తెలియవు. ఆవిడ చెప్పిన ఆరోగ్య సూత్రాల్లో మచ్చుకి కొన్ని ఏమిటంటే, ప్రతి 15-20 రోజులకి ఓసారి ఇంట్లో అందరూ ఒళ్ళంతా నువ్వుల నూనె రాసుకుని నలుగు పెట్టుకుని స్నానం చేయాలి. ప్రతి 3 నెలలకి అందరూ వంతుల వారీగా ఆముదం కానీ ఎప్సమ్ సాల్ట్ కానీ తాగాలి. బాహ్య శుద్ధి అంతర్శుద్ధి అంటూ ఉండేది. మాకు ఆముదం తాగడం కష్టంగా ఉన్నా మర్నాటికి ఒళ్ళంతా తేలిగ్గా ఉండేది, తేనుపులు వచ్చేవి. మా ఇంట్లో ఎవరికన్నా జ్వరం వస్తే వాళ్ళ మంచానికి పక్కనే ఒక బల్ల మీద సగానికి కోసిన ఉల్లిపాయలు పెట్టేది. ఎందుకు బామ్మ అవి అంటే, సూక్ష్మజీవుల్ని ఉల్లిపాయ లాగేస్తుంది అనేది. జ్వరం కూడా త్వరలోనే తగ్గిపోయేది. డాక్టర్లు ఎక్కువగా లేని ఆ రోజుల్లో ఊళ్ళో వాళ్ళందరికీ ఆవిడ తేలు మంత్రం, పాము మంత్రం వేస్తూనే ప్రథమ చికిత్స చేసేది. మంత్రంతో విషం ఎలా పోతుంది బామ్మ అని అడిగితే, మంత్రం వల్ల పోదురా, మంత్రం మీద ఉన్న నమ్మకంతో వాళ్ళ కొంత భయం తగ్గి ధైర్యం వస్తుంది, డాక్టర్ దగ్గరికి వెళ్ళడం ఎలాగూ తప్పదు అనేది. మా బామ్మ తన పక్క ఎంత నీటుగా మెత్తగా వేసుకునేదో, దాని మీద పడుకుంటే మాకు వెంటనే నిద్రొచ్చేసేది. తన మంచం పక్కనే ఒక స్టూల్ పెట్టుకుని దాని మీద ఓ బ్యాటరీ లైటు, విసినకర్ర, కరక్కాయ ముక్కలు, పటిక బెల్లం, తేనె, హనుమాన్ చాలీసా పుస్తకం పెట్టుకునేది. ఇంట్లో ఎవరికైనా చిన్న పెద్ద అనారోగ్యం వచ్చినా, ముఖ్యంగా చంటి పిల్లలకి తేడా చేసినా ఆవిడ చెప్పిన చిట్కా వైద్యాలు భలే పనిచేసేవి. అసలు మా అమ్మ డాక్టర్ చదువుంటే చాలా బాగుండేది అంటుండేవారు మా నాన్న. మా బామ్మ మా ఇంట్లో పండగలు పూజలు చాలా పద్ధతిగా చేయించేది. పురోహితులు చాలరు. ఆవిడ బాగున్నంతకాలం మా ఇంట్లో సంక్రాంతి, ఉగాది, వినాయక చవితి, దసరా, దీపావళి, నాగుల చవితి, ముక్కోటి ఏకాదశి, కార్తీక పౌర్ణమి లాంటి పండగలు పూజల విశిష్టతలు చెప్తూ దగ్గరుండి మా అందరి చేత అన్ని పనులు చేయిస్తూ తనే మంత్రాలు చదువుతూ పూజలు మా చేత చేయించేది. ఇంకా ఒడుగులు పెళ్ళిళ్ళు వస్తే చెప్పేదేముంది, ఏది ఎప్పుడు ఎలా చెయ్యాలో చెప్తూ ఆ సంప్రదాయాలు ఎలా వచ్చాయో చెప్పి శుభకార్యాలకు మార్గదర్శకత్వం వహించేది. మా వీధిలో అందరికీ ఈవిడ బామ్మగారే. ఆవిడ అసలు పేరే మర్చిపోయారు. అందరూ ఏ అవసరం వచ్చినా ఈవిడ సలహా కోసం వచ్చేవారు. మా బామ్మ కట్టెలు పిడకల వంట దగ్గర నుంచి పరిణామ క్రమంలో మారుతూ వచ్చిన బొగ్గులు, రంపం పొట్టు, కిరసనాయలు, గ్యాస్ స్టవ్ దాకా రోలు, రుబ్బురోలు, తిరగలి వంటి పాత రాతి యుగం నుంచి నేటి మిక్సీలు, వెట్ గ్రైండర్ల కొత్త రాతి యుగం దాకా అన్నీ చూడ్డమే కాదు, ఎప్పటికప్పుడు అప్డేట్ అయిపోయింది కూడా. ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూ ఉండేది. మధ్యాహ్నం మాత్రం ఓ అరగంట వంటింటి గడప మీదే తల పెట్టుకుని ఓ కునుకు లాగేసేది. మా అమ్మ, మీరు రిటైర్ అయిపోయారు, ఇంకే పని చెయ్యక్కర్లేదు, హాయిగా అలా కూర్చోండి అంటే, మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఏదో ఓ పని చేస్తూనే ఉండాలే. శరీరం అంటే ఒక మిషను, దాన్ని ఖాళీగా ఉంచితే మనల్ని మంచం ఎక్కిచ్చేస్తుంది అంటూ దొడ్లో కొబ్బరి మట్టలు తీసుకొచ్చి ఈనెలు తీసి చీపుళ్ళు కట్టేది. వానలు పడే ముందు మా అందరి చేత మట్టి తవ్వించి పందిళ్లు వేయించి, వానలు పడే ముందు పాదులు, కూరగాయల మొక్కలు పెట్టి ఎన్నో రకాల కూరగాయలు పండించేది. చిక్కుడుకాయలు, ఆనపకాయలు, దోసకాయలు, అరటికాయలు లాంటి కూరలు విపరీతంగా కాస్తే మా వీధిలో అందరికీ ఉచితంగా డోర్ డెలివరీ చేసే డ్యూటీ మాది. మేం తిరిగొస్తుంటే కావిళ్లతో కూరలు అమ్ముకునేవారు మాకేసి గుర్రుగా చూసేవారు. ఎవరైనా గుడికి వెడితే అక్కడ మెట్ల మీద కూర్చుని అడుక్కునే వాళ్ళకి దానం చెయ్యొద్దు, దూరంగా కూర్చున్న అంగవైకల్యం ఉన్న వాళ్ళకి ఇవ్వండి అని చెప్పేది. ఎందుకంటే మొదటి మెట్ల మీద కూర్చున్న వాళ్ళు వ్యాపార బిచ్చగాళ్ళుట, అపాత్రదానం పాపం అని చెప్తూ ఉండేది. ఒకరోజు కనీవిని ఎరుగని విచిత్రమైన సంఘటన ఒకటి జరిగింది. మా కుటుంబం అంతా మా వీధి వైపు మొక్కల దగ్గర ఏదో పనిచేసుకుంటూ కబుర్లు చెప్పుకుంటుంటే ఒక బిచ్చగత్తె నగ్నంగా వచ్చి అతి దీనంగా మొహం పెట్టి ఒంటి మీద చిరిగిన బట్ట కూడా లేనంత బీదరాలిగా ఏడుస్తూ నించుంది. అక్కడున్న జనం ఆడా మగ పిల్లలతో సహా అందరూ షాక్ తిని కంగారు పడిపోతూ ఇంట్లోకి పరిగెట్టారు. మా అమ్మ చాలా కంగారు పడిపోతూ తాను దండం మీద ఆరేసుకున్న చీరని మంచి చీరని కూడా చూడకుండా దాని ఒంటి మీద కప్పేసింది. ఆ బిచ్చగత్తె ఆ చీరని సావధానంగా తీసేసి తన భుజానికి వేలాడే సంచిలో కుక్కేసి ఎదురింటికి వెడుతోంది. అలా అప్పటికే అది ఓ 10-15 చీరలు సంపాదించుంటుంది. మా బామ్మ ఒక్కసారిగా లేచి ఇంట్లోకి పరిగెత్తింది. మా బామ్మ అంతగా పరిగెత్తడం మేమెప్పుడూ చూడలేదు. ఒక కర్ర పట్టుకొచ్చి ఆ బిచ్చగత్తె వెనకే వెళ్ళి దాని వీపు మీద గట్టిగా కొట్టేసింది. ఊహించని ఆ పరిణామానికి అది భోరున ఏడుస్తూ పరుగు లంఘించుకుంది. దాని వెనకాలే ఈవిడ పరుగు. అలాంటి సీన్ ఒక సినిమాలో పెట్టాల్సిందే అనిపిస్తుంది నాకు. మొత్తానికి సందు చివరిదాకా దాన్ని తరిమేసి పలనాటి బ్రహ్మనాయుడులాగా వెనక్కొచ్చింది. మా బామ్మని చూస్తే మాకే గుండెలు దడదళ్లాడిపోయాయి. మళ్ళీ ఎప్పుడూ ఆ బిచ్చగత్త మా వీధిలో కనిపించలేదు. ఎప్పుడూ నవ్వుతూ శాంతంగా సినిమాలో శాంతకుమారిలా ఉండే మా బామ్మ ఆ రోజు పాత సినిమాల్లో ఆఖరి సీనులో ఆవేశంతో పెద్ద పెద్ద డైలాగులు చెప్పే కన్నాంబలాగా అయిపోతే చూడ్డం అదే మొదటిసారి, ఆఖరిసారిను.
ఇంకోసారి శ్రీరామనవమి సందర్భంగా ఆంజనేయ స్వామి గుళ్ళో ఒక ఆయన రామాయణ ప్రవచనం చెప్తూ ఏదో తప్పు చెప్పాట. మా బామ్మ లేచి వెళ్ళి ఆయనకి దండం పెట్టి ఏదో చెప్పిందట. ఆయనకి అహం దెబ్బతిని మైకులో అన్నీ నీకే తెలుసా, అయితే మిగిలిన కథ నువ్వే చెప్పు అంటూ అలిగాట. అంతే, మా బామ్మ మైక్ అందుకుని మిగిలిన భాగం చాలా బాగా చెప్పేసిందిట. జనం నుండి చప్పట్లే చప్పట్లుట. ఆ ప్రవచనకారుడి తాటికాయంత మొహం నిమ్మకాయంత అయిపోయిందిట. చివరిగా ఆవిడ 90వ ఏట కొంచెం అనారోగ్యం చేస్తే మా నాన్న నేను 40 ఏళ్ల డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాం. ఆ డాక్టర్ని ఏరా అబ్బాయి అంది. ఆయనకి వాళ్ళ అమ్మమ్మ కనబడిందేమో నవ్వుతూ ఆవిడ్ని చెక్ చేస్తూ కొంచెం దగ్గాడు. నీకు నిమ్ము చేసిందిరా అబ్బాయి, 4 రోజులు అల్లం రసం తాగి పడుక్కోబోయే ముందు కాస్త కరక్కాయ బొగ్గను ఎట్టుకో అని ఆ కుర్ర డాక్టర్కి సలహా ఇచ్చింది ఈ ఓల్డ్ పేషెంట్. ఈ మా బామ్మ బయోగ్రఫీలో మీ అమ్మమ్మో బామ్మో కనిపిస్తే మాత్రం అది కేవలం కాకతాళీయం కానే కాదు, వాళ్ళని ఉద్దేశించి కావాలని రాసిందే. కాబట్టి మీరు కోర్టుకెళ్లకుండా వాళ్ళని తలుచుకుని ఒక నమస్కార బాణం వేసుకోండి. వాళ్ళందరి పవిత్ర పుణ్యాత్మలకి మనందరి జోహార్లు, నివాళులు. Vasanthavallariలో సుప్రసిద్ధ కథా రచయిత శ్రీ వారణాసి సుధాకర్ గారి రచన మా బామ్మ బయోగ్రఫీ విన్నారు.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.
Vasanthavallari మిత్రులు, శ్రేయోభిలాషులు, వీక్షకులు, శ్రోతలు అందరికీ ఒక విజ్ఞప్తి. గతంలో లాగానే ఎప్పటికప్పుడు నా కథలను విని స్పందన తెలియచేయమని కోరుతూ, నేను చదివిన కథ మీకు బాగా నచ్చినట్టయితే తప్పకుండా హైప్ ఆప్షన్ నొక్కి నన్ను ప్రోత్సహిస్తారు కదూ.